హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my my channel. So ఈరోజు మనము railway కి, SSC కి, ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా సరే అండి, ఈవీఎస్ అంటే పర్యావరణం పరిరక్షణ నుంచి రాకుండా ఒక బిట్టు కూడా రాకుండా పేపర్ అయితే ఉండదండి. సో అందులోని చాలా ఇంపార్టెంట్ రిపీటెడ్గా వచ్చే టాపిక్ నుంచి నేను ఈరోజు చేస్తున్నాను. ఆ బిట్ ఆ బిట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. సో వినండి. అదేంటంటే పర్యావరణ సామాజిక ఉద్యమాలు, అంటే పర్యావరణం గురించి జరిగిన సామాజిక ఉద్యమాల గురించి తెలుసుకుందామండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా సింపుల్గా అడుగుతాడండి, తెలుసుకుంటే ఈజీ చేసి వచ్చి బిట్టు. సో వినండి. ఫస్ట్ చిప్కో ఉద్యమం అండి. చిప్కో ఉద్యమం అంటే ఈ ఉద్యమ ప్రారంభకుడు ఎవడంటే సుందర్లాల్ బహుగుణ అండి. సో యూకేలో చమోలి జిల్లాలోని అడవుల నిర్మూలనకు వ్యతిరేకంగా అనేది ఈ ఉద్యమం చేపట్టారు. అయితే ఇది పంతొమ్మిది వందల ఎనభై నాటికి విజయం సాధించిందనమాట. అడవుల్లో చెట్ల నరికివేత నిషేధం, సహజ వనరుల విధానం రూపకల్పనకు ఈ ఉద్యమం అనేది దోహదపడిందండి. సో చిప్కో అంటే హిందీలో చెట్లను నరికివేయకుండా కౌగిలించుకోవడం అంటే అంటే కౌగిలించుకొని ఈ ఉద్యమాన్ని వాళ్ళు వ్యతిరేకించారండి. సో ఈ ఉద్యమాన్ని వాళ్ళు చేపట్టారనమాట. చిప్కో అంటే హిందీలో చెట్లను నరికివేయకుండా కౌగిలించుకోవడం అనమాట. సో ఇదండి చిప్కో ఉద్యమం, చాలా ఇంపార్టెంట్. చిప్కో ఉద్యమ ప్రారంభకులు ఎవరు అంటే సుందర్లాల్ బహుగుణ. ఇది పర్యావరణ సామాజిక ఒక ఉద్యమం అండి చిప్కో ఉద్యమం, గుర్తుపెట్టుకోండి. తర్వాత సైలెంట్ వ్యాలీ ఉద్యమం అంటే పాల్ఘాట్ కేరళ జిల్లాలోని పశ్చిమ కనుమల్లో ఉన్న సైలెంట్ వ్యాలీలో ప్రవహిస్తున్న కుంతి పూజ అనే నదిపై హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టును నిర్మించాలని ప్రభుత్వం తలపెట్టిందండి. వీటి నిర్మాణం వల్ల జీవ వైవిధ్యం దెబ్బతింటుందని, పర్యావరణానికి ముప్పు కలుగుతుందని ప్రముఖ పర్యావరణవేత్త జఫర్ ఫతేహల్లీ ఒక నివేదిక రూపొందించారు. దాని ఆధారంగా ప్రజల్లో చైతన్యం పెరిగి కేరళ శాస్త్ర సామాజిక పరిషత్ అనే సంస్థ ఆధ్వర్యంలో ఉద్యమం మొదలైందండి. సో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దీనికి వ్యతిరేకంగా రోములస్ విటేకర్ ఆధ్వర్యంలో సేవ్ సైలెంట్ వ్యాలీ అనే ఉద్యమం అనేది ప్రారంభమైంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ఉద్యమ నేపథ్యంలో జల విద్యుత్ ప్రాజెక్టుపై రివ్యూ కోసం ప్రభుత్వం ఎంజీకే మీనన్ కమిటీ నియమించింది. ఏ కమిటీని? ఎంజీకే మీనన్ కమిటీని నియమించింది. ఈ కమిటీ దీని నిర్మాణం రద్దు చేయాలని తన నివేదికలో చెప్పింది. సో దీంతో సే సేవ్ సైలెంట్ వ్యాలీ ఉద్యమం ఆగిపోయింది. చివరకు ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకుని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సైలెంట్ వ్యాలీని సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్గా ప్రకటించిందండి, గుర్తుపెట్టుకోండి. అలాగే తర్వాత బిష్నోయ్ ఉద్యమం అండి. సో బిష్నోయ్ ఉద్యమం పద్దె పదిహేడు వందల ముప్పైలో జరిగిందండి. భారతదేశంలో తొలి పర్యావరణ ఉద్యమం లేదా మొదటి చిప్కో ఉద్యమంగా కూడా దీన్ని పేర్కొంటారు. బిష్నోయ్ జాతి ప్రజలు ఆరాధించే కేజ్రీ వృక్షాలు నరికివేతను వ్యతిరేకించడమే ఈ ఉద్యమం ప్రధాన ఉద్దేశం అండి, గుర్తుపెట్టుకోండి బిష్నోయ్ ఉద్యమం. సో రాజస్థాన్కు చెందిన అమృతాదేవి నాయకత్వంలో కేజ్రీ వృక్షాల రక్షణ కోసం బిష్నోయ్ ఉద్యమం ప్రారంభమైంది. సో మార్వాడ్ పాలకుడైన అభయ్ సింగ్ బిష్నోయ్ గ్రామాల్లో చెట్లను నరికివేయడంపై నిషేధం విధించడానికి కూడా ఈ ఉద్యమం దోహదపడింది అనమాట. సో గుర్తుపెట్టుకుని వెరీ వెరీ ఇంపార్టెంట్ బిష్నోయ్ ఉద్యమం ఎవరు, దేనికోసము. తర్వాత నర్మదా బచావో ఆందోళన. ఈ ఆందోళన కారకురాలు ఎవరంటే మేధా పాట్కర్ అండి. సో నర్మదా బచావో. సో గుజరాత్లో నర్మదా నదిపై నిర్మించ తలపెట్టిన సర్దార్ సరోవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మేధా పాట్కర్ నాయకత్వంలో ప్రారంభమైందండి. సో గుర్తుపెట్టుకోండి, ఎవరంటే మేధా పాట్కర్ అండి నర్మదా ఆందోళన. సో బాబా అంటే అరుంధతి రాయలు కూడా ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు. ఇవ్వండి. సో ఇవి చాలా ఇంపార్టెంట్ అంటే సింపుల్గా అడుగుతారు, చిప్కో ఉద్యమం ప్రారంభకులు ఎవరు, అవి దేనికోసం మొదలయ్యాయని. సో గుర్తుపెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి బిట్లో. సో ఒక్కటైనా ఖచ్చితంగా వస్తుందండి, ఎందుకంటే railway ssc వీటిలోనే జీకే జిఎస్ దీంట్లో చాలా ఎక్కువసార్లు అడుగుతున్నారు, అందుకు చేశాను ఈ ఈ టాపిక్. సో సింపుల్ అండి, చాలా చిన్న టాపిక్, మీకు బిట్ వచ్చే టాపిక్ అనే చేశాను ఎంచేసి. సో చూడండి, ఒకసారి చదివినా చూసినా అర్థమైపోద్ది సింపుల్గా. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్యావరణ పరిరక్షణ చట్టాలండి. జాతీయ అటవీ విధానం అండి పంతొమ్మిది వందల యాభై రెండు అండి. వన్యప్రాణి సంరక్షణ చట్టం అండి పంతొమ్మిది వందల డెబ్బై రెండు అండి. పర్యావరణ పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు అండి. అడవుల సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై అండి. సామాజిక అడవుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. సో ఈరోజు ఇదండి మన చిన్న టాపిక్ అండి పర్యావరణం గురించి. సో ఎందుకంటే ssc, railway, ఏపీఎస్సీలో అన్నింటిలో అడుగుతున్నారు. ఈవీఎస్ చాలా చిన్న సబ్జెక్ట్ అని వదిలేస్తాం, కానీ ఇందులో నుంచి బిట్లు అయితే ఖచ్చితంగా వస్తున్నాయండి, అందుకే చేశాను. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో కింద కామెంట్ చేస్తే నేను దానికి సంబంధించిన ఈఎస్ జీకేలోనే ఇంపార్టెంట్ టాపిక్స్ని ఏం చేసి రిపీటెడ్గా వచ్చే టాపిక్ని ఏం చేసి మీకు నేను వీడియోస్ రూపంలో తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు వచ్చేటట్టు కవరింగ్ చేస్తాను టాపిక్స్. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.